ఎల్లారెడ్డి నియోజకవర్గంలో పంచాయత్ రాజు ఆర్అన్బి అధికారుల సమీక్ష తర్వాత అంగన్వాడీ బిల్డింగ్లు గ్రామ పంచాయతీలు తర్వాత అండాలకున్న రోడ్లు బీటీ రోడ్లు అన్ని పాడైపోయినాయని చెప్పి మొత్తం అధికారులంతా ప్రపోజల్ పెట్టి సుమారు రెండు వందల నలభై నాలుగు కోట్ల బ్రిడ్జ్లు అన్ని కలిపి జీపీ బిల్డింగ్స్ గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ అంగన్వాడీ టెంపరీ ఏదైతే కూలిపోతున్నాయో కొన్ని గ్రామాల్లో అంగన్వాడీ బిల్డింగ్ కూలిపోతున్నాయి ఆ అంగన్వాడీ బిల్డింగ్లు మరమ్మతులు కొత్త బిల్డింగ్లు తర్వాత జీపీ కొత్త జీపీ కూడా కొన్ని జీపీ బిల్డింగ్ కూడా గ్రామాల్లో కూలిపోతున్నాయి కొత్త బిల్డింగ్లకు కొన్ని ప్లేస్ల కొన్ని ప్రాంతాలలో బ్రిడ్జెస్ మొత్తం కూలిపోయినాయి తాండాలలో రోడ్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి అట్లాంటి అన్నీ కలిపి సుమారు రెండు వందల నలభై నాలుగు కోట్ల ఎనభై మూడు లక్షల ప్రపోజల్స్ మన సీతక్క మా ఆనరబుల్ మినిస్టర్ సీతక్క గారికి మరి దీన్ని ఈ ప్రపోజల్ ఎలాంటి వెనుకబడ్డ ప్రాంతాన్ని కాపాడాలని మరి అన్ని ఇవన్నీ ప్రపోజల్స్ ఇచ్చి డబ్బులు కూడా రెండు వందల కోట్లు ఇవ్వాలని చెప్పేసి మరి సీతక్క గారికి నేను సంతకం చేసి ఎమ్మెల్యే లెటర్ మీద అధికారులకు ఇచ్చిన ప్రపోజల్స్ మీద ఇది ఈ ఫైల్ను సబ్మిట్ చేయబోతున్నాం మరి తప్పకుండా సీతక్క గారు మినిస్టర్ గారు బొమ్మల్ని కదిలించి చేస్తే మొత్తం ఎల్లారిడీ జర్గంలో ఏ ప్రాంతంలో కూడా ఏ ఇబ్బందులు లేకుండా ఉంటాయని అన్ని కొత్త అంగన్వాడీ బిల్డింగ్లు కొత్తవి వస్తాయి జీపీ బిల్డింగ్లు వస్తాయి కొత్త బిల్డింగ్స్ వస్తాయి వెనుకబడ్డ ఎల్లారిడీ జర్గానికి నిరంతరంగా ఇదే విధంగా మీ అందరితో పాటు నేను కూడా పనిచేసి మీరందరూ కూడా సాయ నుంచి ఈ అభివృద్ధిని ఎల్లారిని మానవుల ప్రాంతాన్ని తప్పకుండా అభివృద్ధి పదం తీసుకోవడానికి ఎప్పటికీ శ్రమిస్తూ మీ అందరి సహకారంతో భగవంతుని ఆశీస్సులతో ప్రజల ఆశీస్సులతో మరి వచ్చే నలభై సంవత్సరాల్లో ఎలాగే అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మరి కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తున్నాం